హాయ్ ఫ్రెండ్స్, చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇదేమిటంటే, మీరెవరైనా డబ్బులు తీసుకొని వాళ్ళకి కనబడకుండా తిరుగుతుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరుకుతారు. దొంగతనం ఒక లవర్ని మెయింటైన్ చేయడం అనేది ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణం ఖచ్చితంగా బయటపడిపోతుంది. దొంగ దొరకనంత వరకే దొర, ఎవరైనా అది. అది నాకు నిన్న జరిగింది ఫ్రెండ్స్. నిన్న నేను ఒక ఆయనకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఇద్దాంలే అనుకున్న పరిస్థితి బాగాలేక డబ్బులు ఇవ్వలేకపోయినాను. ఇద్దాంలే ఇద్దాంలే అనుకుంటా ఉన్నాను. అది నిన్న నన్ను చూసేసాడు ఆయన, పట్టుకున్నాడు. ఎట్టో ఎవరికో ఫోన్ చేసి ఎవరికో ఎట్టో చేసుకొని అకౌంట్లో డబ్బులు వేయించుకొని అప్పు కట్టేశాను ఫ్రెండ్స్. మీరు అలా చేసుకోకుండా ముందుగానే వెళ్ళి డబ్బులు కట్టేసి మీ పరువును పోగొట్టుకోకండి ఫ్రెండ్స్. అది చాలా అవమానంగా ఉంటుంది. ఆ బాధ ఏందో నిన్న నాకు తెలిసింది. అలా మీరు చేయకుండా, మీరంటే మీరని కాదు, కొంతమంది మాత్రమే, అందరూ అలా చేయరు, ఇందులో కొంతమంది మాత్రమే. జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. నిన్న మాత్రం నేను చాలా టెన్షన్ పడ్డాను. డబ్బులు ఎట్టా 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 ఎట్టో మైండ్ ఖరాబ్ అయిపోయింది. ఎట్టోటి చేసి ఆయన డబ్బులు ఆయన సెటిల్మెంట్ చేసేసాను ఫ్రెండ్స్.
తర్వాత ఆ పాటికి నేను వచ్చేసి నా బయటకు వెళ్ళిపోయినాడు ఫ్రెండ్స్. ఇది జరిగిన సంఘటన. అలాంటి పరిస్థితి మీరు ఎవ్వరు తెచ్చుకోకూడదు. ఇదే చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. కొంతమందికి మాత్రమే ఈ మెసేజ్, అందరికీ కాదు. మొత్తానికి నేను ఒక ప్రాబ్లం నుండి బయటపడ్డాను. నేనైతే ఎగనోగాలని అనుకోలేదు ఫ్రెండ్స్. డబ్బులు కట్టాలని అనుకున్నా, లేకపోతే నా పరిస్థితి బాగాలేక కట్టలేకపోయినాను. అది నిన్న ఆ సిచ్యువేషన్ వచ్చింది. ఎట్టో చేసి ఎవరో ఫోన్ చేసి డబ్బులు వేయించుకొని కట్టేశాను ఫ్రెండ్స్. అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోబాకండి. ఇదే ఫ్రెండ్స్, బాయ్.